Hello viewers, ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఉన్నారు. మొలతాడు గురించి కొన్ని ఆసక్తికర విశేషాలు సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, సాధారణంగా అబ్బాయిలందరూ కూడా మొలతాడు వాడుతూ ఉంటారు. సో చాలా వరకు ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయని చెప్పారు. మరి ఇక్కడ టైటిల్ మీరు వచ్చేసరికి అప్పులు చేయించే మొలతాడు అని పెట్టారు. మరి దేనికి పెట్టారు? అలాగే మొలతాడులో సాధారణంగా రెడ్ వాడుతూ ఉంటాం, బ్లాక్ వాడుతూ ఉంటాం. ఇంకా ఏమన్నా రకాలు ఉంటాయా? మరి దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి, మీ మాటలో తెలియజేయండి.
అసలు మీరు అడిగారు కదా, అప్పులు చేయించే మొలతాడు అన్నారు కదా, కరెక్టే, అది చేయిస్తుంది.
చేయిస్తుంది అంటారు?
ఎట్లా అంటే ఇది మీ జాగ్రత్త కోసం మాత్రమే. అరే మనకు మొలతాడు ఏంటి అనేది నాకు ఒక ఇంతకుముందు చాలా కామెంట్స్ వచ్చాయి. అవన్నీ మీరు ఒక్కసారి మీరు జాగ్రత్త పడడం కోసం మాత్రమే జాగ్రత్తలు తీసుకోండి. ఇందులో మనం ఇబ్బంది పడాల్సింది ఏమీ లేదు. మహా అంటే టెన్ రూపీస్. దీన్ని ఎలా వాడాలి, ఏది వాడాలి, ఎట్లా వాడాలి అనేది ఒక్కసారి మనందరికీ తెలుసు, మనందరికీ ఉంది. నేనైతే మల్టీ కలర్ యూజ్ చేస్తున్నాను. ఎట్లా ఉంటే బాగుంటుంది అన్నది మీకే చాయిస్, మీదే చేద్దాము. దానికన్నా ముందుగా నేను న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ కాబట్టి ఈ numerology కి సంబంధించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లైఫ్కి ఏం కావాలి? ఒకటి, మన లైఫ్కి మంచి mobile number కావాలి. ఒక మొలతాడే కాదు, మంచి mobile number మెయిన్. కమ్యూనికేషన్ కోసము మనకు డబ్బు రావాలన్నా ఒక వ్యక్తితో ఒక వ్యక్తి టు వ్యక్తి వచ్చినప్పుడే మనకు బిజినెస్ అయ్యి కమ్యూనికేషన్ అయినప్పుడే mobile number అనేది బాగుంటేనే అక్కడ మనకు మంచి బిజినెస్ చేపిస్తుంది. Next marriage life. Marriage life అనేది మన ఫ్యామిలీ బర్త్డే. ఈ ఫ్యామిలీ బర్త్డే ఎంత బాగుంటే మన లైఫ్ అంత బాగుంటుంది. నెక్స్ట్ నేము. మన నేమ్లో ఏదైనా నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటే కనుక అది కూడా ప్రాబ్లం చేస్తుంది. తర్వాత బిజినెస్ నేమ్లో కూడా నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటే కూడా ప్రాబ్లం చేస్తుంది. అలాగే వెహికల్ నెంబర్లో కూడా మనకు నెగిటివ్ numbers ఉంటే కనుక ప్రాబ్లం చేస్తుంది. త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ అనేటివి మన ఫోర్ డిజిట్స్ ఉన్న నంబర్లో రాకూడదు. త్రీ రావద్దు, ఫోర్ రావద్దు, సెవెన్ రావద్దు, ఎయిట్ రావద్దు. ఇందులో ఒక్క నంబర్ వచ్చినా కూడా ఏదో ఒక రకమైన సమస్య అనేది మనకు సృష్టిస్తుంది. ఇది జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ వచ్చేసి మనకు మన లైఫ్లో మొలతాడు అనేది ఒక భాగం అయిపోయింది. మన mobile numbers ఎలాగనో అన్నీ ఎలాగనో అది కూడా ఒక భాగం. మనకు చెప్పులు కూడా ఎలాంటి భాగమో అది కూడా ఒక భాగం. కాబట్టి దాన్ని ఎందుకు అసలు అప్పులు ఎందుకు చేపిస్తుంది ఇది అనేది ప్రతి ఒక్కరికి థాట్ ఉంటుంది. దీంతో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి.
వీటన్నిటికీ ముందు ఒక చిన్న విన్నపం మీ అందరికీ. మీరు ఏ ఊరు నుంచి ఈ వీడియో చూస్తున్నారు, ఏ విలేజ్ నుంచి చూస్తున్నారు, ఏ డిస్టిక్ నుంచి చూస్తున్నారు, చిన్న కామెంట్ ఒకటి పెట్టండి. నేను ఎందుకంటే మనకి ఎక్కడి నుంచి చూస్తున్నారు, మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయి అనేది మనకు ఒకసారి తెలుసుకోవడం కోసం మాత్రమే ఇది చూసి ఒకసారి ప్రతి వీడియోకు పెట్టండి. నా వీడియోకు నేను అడిగినా చెప్పకున్నా అడగకున్నా కూడా చేయండి. ఇప్పుడు మనం మొలతాడు విషయానికి వెళ్దాం. మొలతాడు అనేది ఒక ఎనర్జీని, మనకు ఒక ఎనర్జీని ఇచ్చి హెల్త్ ఇష్యూస్ నుంచి కాపాడి మనకు ఒక హెర్నియా అనే ఒక జబ్బు నుంచి బయటపడేస్తుంది ఈ మొలతాడు. అలాగే ఈ మొలతాడు మరి అప్పులు ఎందుకు చేస్తుంది? మీరు జబ్బుల గురించి చెప్తున్నారు, అప్పులు ఎందుకు చేపిస్తుంది అంటే మనకి ఇక్కడ చాలామంది బ్లాక్ కట్టుకుంటారు, రెడ్ కట్టుకుంటారు, మల్టీ కలర్ కట్టుకుంటారు, ఎల్లో కలర్ వేసుకుంటారు చాలామంది, గ్రీన్ కట్టుకుంటారు కొంతమంది. కానీ ఎక్కువ శాతం బ్లాక్ రెడ్ మాత్రమే కట్టుకుంటారు. ఆ రెండు లేకపోతే మల్టీ కలర్ కట్టుకుంటారు. ఎల్లో కట్టుకోవడం చాలా తక్కువ, గ్రీన్ కూడా చాలా తక్కువ. కానీ ఏ కలర్ కట్టుకుంటే బాగుంటుంది? అసలు మొలతాడు వల్ల అప్పులేంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మనకు ఒక ఎనర్జీ ఉంటుంది, మనకు ఒకటి ఆరాశక్తి, దైవశక్తి అనేది ఒక ఎనర్జీ ఉంటుంది. ఈ ఎనర్జీని మొలతాడు తగ్గించేస్తుంది. మొలతాడు ఎనర్జీని తగ్గించినప్పుడు ఏమవుతుంది? మనకు ఆ ఎనర్జీ వలన మనకు జరిగే పనులు జరగకుండా ప్రాబ్లం అవుతుంది. ఈ మొలతాడు ఏం చేస్తుంది? మనము ఒక సిక్స్ మంత్స్ లేదా వన్ ఇయర్ లేదా టూ ఇయర్స్, అది చాలా మన వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం బాగా హెవీగా ఉన్నది, అదేదో రేషం ఏదో అంటారు చూడండి, అది పాలిస్టర్ టైప్ ఉన్నది, దాన్ని కట్టుకుంటారు. ఎన్ని రోజులైనా రావాలి నాకు అనుకుంటారు. కానీ దానివల్ల మంచిది కాదు. సిక్స్ మంత్స్ కన్నా ఎక్కువ ఏ మొలతాడు వాడద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇప్పుడే కాదు, ఏదో ఇప్పుడు వీడియో చూడగానే సార్ అని నాకు ఫోన్ చేసి సార్ నా మొలతాడు ఇట్లుంది అట్లుంది అని చెప్పడం కాదు. ఇది జీవితాంతం మనము నడిపిస్తూనే ఉండాలి. ఏ రోజు కట్టుకున్నామని జస్ట్ ఒక నెలలో, ఇది ఉదాహరణకు April month, April month fourth month అయింది, టెన్త్ మంత్ అక్టోబర్ మంత్ ఏదో దసరాకో, ఇప్పుడు ఉగాది కట్టుకున్నాం, తర్వాత దసరా కట్టుకున్నాం, ఆ విధంగా లెక్కలు పెట్టుకోండి.
Six మంత్స్కి compulsory change చేయాలి.
six months కంపల్సరీ చేంజ్ చేయాలి. ఎందుకు చేంజ్ చేయాలంటే మనము స్నానం చేస్తుంటాం, ఒక సోప్ అంటుకుంటుంది దానికి, మళ్ళీ ఎక్కడన్నా చావులకు వెళ్తూ ఉంటాం, అది ఏం చేస్తుందంటే ఆ పాలిస్టర్కి సంబంధించిన అది కదా, అది ఆకర్షించుకుంటుంది ఎక్కువ. దేన్నైనా ఆకర్షించుకున్నప్పుడు దీంట్లో చెత్త అంటే మన ఒంటి మీద ఉన్న సబ్బుకు సంబంధించింది కావచ్చు, మన మీదకి వచ్చింది కావచ్చు, అది అంటు పట్టుకొని ఉంటుంది. ఆ పట్టుకొని ఉన్నప్పుడు ఏం రిలీజ్ అవుతుంది? ఇక్కడ నుంచి నెగటివ్ రిలీజ్ అవుతుంది. ఈ నెగటివ్ రిలీజ్ అయినప్పుడు ఆ నెగటివ్ ఎక్కడి నుంచి వస్తుంది? మన దగ్గర నుంచి వస్తుంది. కాబట్టి ఎదుటి వ్యక్తులతో మనం మాట్లాడేటప్పుడు కానీ, మన బిజినెస్ చేసుకునేటప్పుడు కానీ, దేనికైనా కూడా ఈ నెగటివ్ ఎనర్జీ అనేది ఉంది అంటే మనకు పనులు కావు. పనులు కాకపోతే ఏమవుతాయి? చివరికి అప్పులు అవుతాయి. రైటా? కరెక్ట్. అందుకనే మనము ఈ సిక్స్ మంత్స్, ఇది సిక్స్ మంత్స్ వ్యాలిడ్. ఏది ఏ కలర్ కట్టుకోవాలి? బ్లాక్ కలర్ కట్టుకుంటారు. బ్లాక్ కలర్ కట్టుకుంటే తొందరగా బ్లాక్ ఏం చేస్తుందంటే ఫాస్ట్గా నెగిటివ్ని అట్రాక్ట్ చేసుకుంటుంది. అది అట్రాక్ట్ చేసుకున్నప్పుడు అది వన్ మంత్ కూడా పోయే ఛాన్స్ ఉంది. వన్ మంత్ కూడా నెగిటివ్ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకనే బ్లాక్ ఎక్కువ వాడొద్దు. దీని వలన బ్లాక్ కట్టుకుంటే ఇంకొకటి శనికి సంబంధించింది కాబట్టి బ్లాక్ కలరు అది మనం కట్టుకుంటే కనుక, ఇప్పుడు ఒక్కరోజు మనము డ్రెస్ వేసుకునే నెక్స్ట్ ఇంకొక డ్రెస్ వేసుకుంటున్నాం. ఎందుకు? నెగిటివ్ వస్తుంది. మరి రోజు వేసుకోవచ్చు కదా అదే డ్రెస్సు, పిండి ఎందుకు వేసుకుంటాం మళ్ళీ? అంటే ఒక నెగిటివ్ ఎనర్జీస్ మన పైన ఎన్నో నెగిటివ్ రోజుకు మనము ప్రతి దాని నుంచి మనం రక్షించబడుకుంటుండాలి మన మానవులం కాబట్టి. అందుకనే మరి ఎక్కువ కాలం ఉంటే ఒంటిపైన నెగిటివ్ ఎనర్జీస్ వస్తాయి. అందుకనే అది వాడొద్దు
సో చాలా వరకు అందరూ కూడా రెడ్ వాడుతూ ఉంటారు సార్.
వాడొద్దు. రెడ్ వాడతారు, దాని గురించి కూడా చెప్తా. రెడ్ వాడుతుంటారు కదా, ఇది బ్లాక్ అయితే మాత్రం వాడొద్దు. ఒకవేళ వాడాలి బ్లాకే నాకు ఇష్టం అనుకుంటే వన్ మంత్లో తీసేసేయండి, మళ్ళీ కొత్తది కట్టుకోండి, పది రూపాయలు అయిపోతుంది కదా. ఇదేంటంటే మన ఎనర్జీ కోసం, మన దీనికోసం. అందుకనే వన్ మంత్ కన్నా ఎక్కువ బ్లాక్ వాడకండి. నేనైతే వాడొద్దనే చెప్తాను, ఎందుకంటే బ్లాక్ శనికి సంబంధించింది కాబట్టి ప్రతి పని కూడా స్లో అవుతుంది. అందుకనే ఆ స్లో మూమెంట్ మనకొద్దు, ఫాస్ట్గా జరగాలి కాబట్టి బ్లాక్ ఎక్కువ కలరు వాడకండి. రెడ్, రెడ్ కుజుడికి సంబంధించింది. మనం ఇక్కడ కలర్ కూడా రెడ్డే వాడుతున్నాం. కుజుడు బాగా అగ్రెసివ్గా ఉంచుతాడు, బాగా ఫాస్ట్గా జనాల్లోకి వెళ్తాడు. ఇతను కుజుడు అనేవాడు సైన్యాధిపతి కూడా. అందుకనే ఈ రెడ్ వాడితే ఎక్కువ మనకు ఎనర్జీ లెవెల్ ఇదైపోయి కోపతాపాలు ఎక్కువైపోయి ప్రాబ్లంలు పడే, ఎంతైతే మనకి ఎనర్జీని ఇస్తుందో అంత ప్రాబ్లంలకు కూడా పడేస్తుంది. దీన్ని కూడా మనం వాడాలి అనుకుంటే మూడు నెలల కన్నా ఎక్కువ వాడకండి ఒకవేళ, ఎందుకంటే ఆ ఎనర్జీ కాకపోతే నేనైతే వద్దని చెప్తాను, ఎందుకంటే బ్లాక్ వాడద్దు, రెడ్ వాడద్దు అంటాను. తర్వాత మల్టీ కలర్ వాడండి. మల్టీ కలర్లో మనకు రెడ్ వస్తుంది, వైట్ వస్తుంది, గ్రీన్ వస్తుంది, ఎల్లో వస్తుంది. కొన్ని వేరే కలర్, ఈ మూడు అయితే కామన్గా రెడ్ వైట్ గ్రీన్ కామన్గా ఉంటాయి. ఇంకో కలర్ గ్రీన్ కలర్ నేను చెప్తాను, అది కూడా ఎందుకు వాడాలి అసలు గ్రీన్ కలరు, ఎల్లో కలర్ ఎందుకు వాడాలి ఏంటన్నది.
మొలతాడులో గ్రీన్ కలర్ కూడా ఉంటుందా సార్? అయితే
మీ మల్టీ కలరు వాడచ్చు, నేను మల్టీ కలరే వాడుతున్నాను, నాకు గ్రీన్ దొరకలే, గ్రీన్ వాడాలి అసలు యాక్చువల్గా. ఈ మూడు ఉన్నాయి కాబట్టి సరే నేనైతే ఫైవ్ ఫైవ్ మంత్స్లోనే మార్చేస్తా. ఎక్కువ కలర్ చాలా రోజుల నుంచి నేను ఇదే నాది దాదాపు three and half four years నుంచి ఫైవ్ టు సిక్స్ మంత్స్ కన్నా మొత్తం తీసేస్తా. కాకపోతే వీడియో మీరు అడిగినందుకు ఈరోజు చేస్తున్నా. కానీ ఇది ఈ నెగటివ్ ఎనర్జీస్ అనేటివి దేనికైనా ఉంటాయి కాబట్టి ఇది మనము సిక్స్ మంత్స్ దీన్ని కూడా వాడేసేయాలి. ఎల్లో కలర్ ఉంటుంది, ఎల్లో కలర్ కూడా చాలామంది వాడుతుంటారు. ఎల్లో కలర్ కొంచెం డిజైనింగ్ కూడా ఉంటుంది, కానీ అది వాడుతుంటారు. కానీ దీనివల్ల మంచే జరుగుతుంది కాబట్టి, కానీ గురుడు అయినా గురుడుకు సంబంధించింది ఎల్లో కలర్ కాబట్టి ఇది కూడా మంచిదే. కానీ ఇక్కడ ప్రతి విషయంలో ఆవేశం పోవడం, ఏదైనా వస్తువులు కొనే దాంట్లో కానీ, ఏదైనా మనకు ప్రాబ్లం కానీ, ఏదైనా ఈజీగా ఆ ప్రాబ్లంని తెచ్చుకోగలుగుతారు. వాడేటోళ్ళకి ఎవరికైనా ఉంటే కనుక మీకు తెలుస్తుంది, చూసుకోండి ఒకసారి. రెడ్ కలర్ వాడే వాళ్ళకి కోపం విపరీతంగా ఉంటుంది, అది కూడా చూసుకోండి. గ్రీన్, అసలు గ్రీను ఆన్లైన్లో దొరుకుతుంది, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇట్లాంటి వాటిలో దొరుకుతుంది. నేను మొన్ననే ఆర్డర్ ఇచ్చాను, వచ్చినట్టుంది. ఇది గ్రీన్ కలరు దొరుకుతుంది. గ్రీన్ ఎందుకు వాడాలి? గ్రీన్ అంటే ఏంటి అసలు? గ్రీన్ అంటే మనకు మనకు ఎవరు? బుధుడు, వ్యాపార కారకుడు, మంచి వ్యాపార లక్షణాలు, వ్యాపార దక్షత, ప్రతి వ్యక్తితో మంచి కమ్యూనికేటెడ్గా మాట్లాడడం, చాలా హ్యాపీగా మాట్లాడుకోవడం. అప్పుడు ఏమవుతుంది, మన బిజినెస్లు కానీ మనం కానీ తొందరగా ఫాస్ట్గా మూమెంట్ అయ్యి ఒక శక్తితో మనం మూమెంట్ చేసుకుంటాం. కాబట్టి ఈ బిజినెస్ మూమెంట్ గ్రీన్ వాడితే కనుక మనకు అన్నిట్లో కొంచెం సక్సెస్గా ముందుకెళ్తాం. దీన్నైనా కూడా సిక్స్ మంత్స్ కన్నా ఎక్కువ వాడకండి, మంచిది కాదు. ఏ కలర్ కూడా సిక్స్ మంత్స్ కన్నా ఎక్కువ వాడద్దు. ఇవన్నీ దేనికి ఎట్లా వాడాలో మీకు తెలియజేసినాను, చూసుకొని మీదే చాయిస్. వాడకుంటుంటే వాడకుంటే కొంతమంది నాకు ఒక వీడియోలో పెట్టారు, ఒక వీడియో ఇంతకుముందు నా ఛానల్ ఒక దాంట్లో చేస్తే, సార్ మరి ముస్లిమ్స్ వాడరు కదా ఏంటంటే, ఇది ఒక్కొక్కరికి ఒక సాంప్రదాయం ప్రకారం వచ్చింది. ఇది వాళ్ళు వాడట్లేదు అంటే వాడని వాళ్ళ గురించి మనం చెప్పట్లేదు ఇక్కడ. వాడే వాళ్లకు నెగటివ్ వస్తుంది. ఈ నెగటివ్ ఇప్పుడు వాడని వాళ్ళకి ఏముంటుంది? నెగటివ్ ఏముండదు.
ఏముంది ఏముంది
వాళ్ళ గురించి మాట్లాడుకోవడం ఎందుకు మనం? అందుకని వాడలేని వాళ్ళ గురించి కాదు ఇక్కడ, వాడుతూ దాని నెగటివ్ వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం నుంచి ఎట్లా బయటపడాలన్నదే ఇప్పుడు ఆన్సర్. ఇప్పుడు క్వశ్చన్
ఎక్కువగా మనం ఈ మల్టీ వాడితేనే మనకి చాలా వరకు బెటర్ అండి.
మల్టీ వాడితే బాగుంటుంది, ఎందుకంటే అన్ని కలర్స్ ఉంటాయి కాబట్టి అన్ని గ్రహాల ప్రభావం ఉంటుంది. గ్రీన్ అయితే మంచి వ్యాపార దక్షత చాలా బాగుంటుంది, అదొకటి.
సో మొలతాడులో కూడా ఇంత సబ్జెక్ట్ ఉంటుందని చెప్పి మాకు ఇవాళ తెలిసింది sir. Thank you so much sir, చాలా మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మాతో పంచుకున్నారు. నమస్కారం.